నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం JKC weekend news కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. పట్టుశాలి సంఘ అభ్యున్నతికి సమిష్టిగా అందరూ కృషి చేస్తున్నామని ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షులు జల్లేపల్లి గిరిధర్రావు తెలిపారు. పట్టుశాలి పేద కుటుంబాలకు నూతన వస్త్రాలను సంఘ పెద్దలందరూ ఆదివారం పంపిణీ చేశారు.
పట్టుశాలి సంక్షేమ సంఘం అందిస్తున్న సేవలు సామాజిక వర్గంలోని పేద కుటుంబాలన్నీ సద్వినియోగపరచుకోవాలని పట్టుశాలి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జల్లేపల్లి గిరిధర్రావు పిలుపునిచ్చారు. srikakulam పట్టణంలోని పట్టుశాలి సంక్షేమ సంఘం భవనంలో ఆదివారం జరిగిన కార్యక్రమంలో దాతల నుంచి సమకూర్చిన నూతన వస్త్రాలు, దుప్పట్లు, తువ్వాళ్లను పేద పట్టుశాలి మహిళలు, పురుషులకు జల్లేపల్లి గిరిధర్రావుతో పాటు పెద్దల చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గిరిధర్రావు మాట్లాడుతూ సంక్రాంతి వేడుకల్లో భాగంగా ప్రతి ఏటా మాదిరిగానే నూతన వస్త్రాలను పట్టుశాలి కుటుంబాలకు అందజేశామన్నారు. నూతన చీరలను కొంతమంది పట్టుశాలి ప్రముఖులు వితరణగా అందించగా తువ్వాళ్లను సంఘం పెద్దలు జల్లేపల్లి గిరిధర్, దుప్పట్లను రిటైర్డ్ ఉపాధ్యాయులు దండా సత్యారావు వితరణ చేశారు. ఈ సందర్భంగా గిరిధర్రావు మాట్లాడుతూ పట్టుశాలి సంక్షేమ సంఘం ఆర్థికంగా, సామాజికంగా బలోపేతం అయ్యేందుకు తమ వంతు కృషి చేస్తున్నామన్నారు. సామాజిక వర్గంలో పెద్దలు కూడా సంఘం అభ్యున్నతికి తోడ్పాటు అందిస్తున్నారని చెప్పారు. పట్టుశాలి సామాజిక వర్గంలోని ప్రతిభ కలిగి ఉన్నత చదువు చదువుకునేందుకు ఆర్థిక సహకారం కావాల్సిన వారంతా భావన పట్టుశాలి ఎడ్యుకేషన్ ట్రస్ట్కు దరఖాస్తు చేసుకోవాలని గిరిధర్రావు సూచించారు. ఎంతమంది పట్టుశాలి పేద ప్రతిభ కలిగిన విద్యార్థులు దరఖాస్తు చేసుకుంటే అంతమంది ఒక్కొక్కరికి 3000 రూపాయల చొప్పున స్కాలర్షిప్లు అందించేందుకు సంఘం సిద్ధంగా ఉందని ఆయన చెప్పారు. సంఘం అంతా ఐక్యంగా పనిచేస్తూ పట్టుశాలీల సంక్షేమానికి, అభివృద్ధికి పటిష్టమైన బాటలు వేసుకుందామని గిరిధర్రావు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టుశాలి సంఘం అఖిల భారత ఉపాధ్యక్షులు పాల్శెట్టి మల్లిబాబు, బిల్డింగ్ కమిటీ పెద్దలు అల్లంశెట్టి మహేశ్వరరావు, డాక్టర్ మందుల మోహనరావు, పట్టణ అధ్యక్షులు శివ రామకృష్ణ చంద్రరావుతో పాటు జిల్లా వ్యాప్తంగా పట్టుశాలి ప్రతినిధులు పాల్గొన్నారు.
2 కిలోమీటర్లు స్వయంగా నడిచి ఆ గ్రామంలో పరిసర ప్రాంతాలకు కావాల్సిన రోడ్లు సౌకర్యాన్ని ఏర్పాటు చేసేందుకు ఎమ్మెల్యే గొండు శంకర్ క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. అంపోల్ పరిసర గ్రామాలలో రహదారి ఏర్పాటుకు స్థానికులతో మాట్లాడారు.
అంపోలు పంచాయతీ పరిధి ఆడవరం దరి నుంచి లింగం చెరువు మీదుగా అంపోలు శివాలయం వరకు చేపట్టనున్న రహదారికి ముందుగా యంత్రాలతో చదును చేశారు. ఈ కార్యక్రమంలో srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ పాల్గొని అంపోలు పంచాయతీ తెదేపా సీనియర్ నాయకులు, రైతులు, గ్రామ పెద్దలు, నాయకులతో కలిసి కాలినడకన 2 కిలోమీటర్ల పైబడి నడిచి రహదారి నిర్మాణానికి అవసరమైన చర్యలు పరిశీలించారు.
ఎక్కడెక్కడ కల్వర్టులు కట్టాలి, ఎక్కడ విస్తరించాలి తదితర క్షేత్రస్థాయిలో అంశాలను సమగ్రంగా పరిశీలించి అవసరమైన ప్రతిపాదనలు సిద్ధం చేసేందుకు చర్యలు చేపట్టనున్నట్లు పేర్కొన్నారు. ఈ రహదారి పూర్తయితే పంపులు రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని పేర్కొన్నారు. పంచాయతీ ప్రజలు, గ్రామ నాయకులు, రైతులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ తీవ్ర అనారోగ్యం పాలు కావడంతో srikakulam పట్టణంలోని బొగ్గు శ్రీనివాసరావు హాస్పిటల్లో వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు. ఈ క్రమంలో గుండె కుటుంబాన్ని శాసనసభ్యులు గొండు శంకర్ హాస్పిటల్కి వెళ్లి సోమవారం పరామర్శించారు.
మాజీ మంత్రివర్యులు, సీనియర్ రాజకీయ నాయకులు గుండా అప్పల సూర్యనారాయణ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నేపథ్యంలో srikakulam నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ హాస్పిటల్కి వెళ్లి పరామర్శించారు. ఆయన ఆరోగ్య పరిస్థితి గురించి సీనియర్ న్యూరో స్పెషలిస్ట్ వైద్యులు డాక్టర్ బగ్గు శ్రీనివాసరావును అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో srikakulam నియోజకవర్గ సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు, పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు, మాజీ ఎంపీపీలు పాల్గొన్నారు.
మానవత్వం విలువలతో ప్రజల కోసం ప్రజలతో నిరంతరం జీవించిన సిక్కోలు సూర్యుడు ఇక సెలవంటూ అందనంత దూరాలకు వెళ్లిపోయారు. అరసవిల్లి జనసంద్రంగా మారింది. మాజీ మంత్రి గుండ అప్పల సూర్యనారాయణకు ప్రభుత్వం అధికారుల లాంఛనాలతో అంత్యక్రియలు జరిగాయి. ఆయన పార్థివ దేహాన్ని మంత్రులు, అధికారులు, ప్రముఖులు అందరూ సందర్శించి నివాళులర్పించారు.
అశేష అభిమాన జనసముద్రంతో అరసవల్లి పురవీధుల్లో మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ అంతిమ యాత్ర జరిగింది. ప్రభుత్వ అధికార లాంఛనాలతో విలువలకు ప్రతిరూపంగా నిలిచిన అప్పల సూర్యనారాయణ అంత్యక్రియలు మంగళవారం మధ్యాహ్నం ముగిశాయి. రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, సీనియర్ రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు కళా వెంకట్రావు, గొండు శంకర్, బగ్గు రమణమూర్తి, కూన రవికుమార్, మామిడి గోవిందరావు, నడికుదిటి ఈశ్వరరావు, జిల్లా collector Swapnil Dinakar Pundkar, SP KV Maheshwar Reddy మంగళవారం ఉదయం అరసవల్లి చేరుకుని అప్పల సూర్యనారాయణ పార్థివ దేహానికి పుష్పాలతో శ్రద్ధాంజలి ఘటిస్తూ నివాళులర్పించారు.
ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా.
Sir.
చుక్కలోకెక్కినాడు చక్కనోడు, ఎప్పటికీ ఎవ్వరికి చిక్కనోడు.
తాను రాజకీయ గురువును కోల్పోయానని srikakulam శాసనసభ్యులు గుండు శంకర్ కన్నీటి పర్యంతమయ్యారు. మాజీ మంత్రి అప్పల సూర్యనారాయణ పార్థివ దేహాన్ని దర్శించి నివాళులు అర్పించడంతో పాటు అంత్యక్రియల్లో పాడెమోసి రుణం తీర్చుకున్నారు.
విలువలతో కూడిన రాజకీయం నేర్పిన తన రాజకీయ గురువు గుండప్పల సూర్యనారాయణను కోల్పోవడం తీరని లోటని ఎమ్మెల్యే గుండు శంకర్ ఆవేదన వ్యక్తం చేశారు. మంగళవారం అరసవల్లిలో నివాసంలో సూర్యనారాయణ పార్థివ దేహానికి ఆయన పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు.
ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ జిల్లా రాజకీయాల్లో తనదైన ముద్ర వేసిన సూర్యనారాయణ ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో ఆప్యాయంగా పలకరించేవారని, ఆయన మరణం వ్యక్తిగతంగా తనకు, జిల్లాకు పెద్ద నష్టమని పేర్కొన్నారు. అనంతరం శోకసముద్రంలో ఉన్న కుటుంబ సభ్యులను లక్ష్మీదేవిని పరామర్శించి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు. అప్పల సూర్యనారాయణ అంతిమయాత్రలో పాల్గొన్నారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.